హాయ్, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు senior political analyst Chandu Srinivas sir ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, రేపైతే ఒక పెద్ద ఈవెంట్ సార్. ఎలాంటి ఎంత పెద్ద ఈవెంట్ అంటే గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి the real game changer Pawan Kalyan గారు చీఫ్ గెస్ట్గా రాబోతున్నారు. అది కూడా రాజమండ్రిలో. సో రాజమండ్రిలో ఆయన PAWAN KALYAN గారు మెగా ఫ్యామిలీ ఎలా ఉండబోతుంది అంటున్నారు సార్? ఒక పెద్ద గ్రాండ్ ఈవెంట్ అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరేమంటారు సార్ మీ మాటల్లో?
తప్పకుండా మీరు అన్నట్టు దాన్ని ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు చెప్పారు, నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఇంతవరకు చరిత్ర లేని విధంగా చేస్తున్నామని చెప్పి. అది విజయవాడలో అనుకున్నారు, మొత్తానికి రాజమండ్రిలో అనేది ఫిక్స్ అయిపోయింది. ఉప ముఖ్యమంత్రి గారు కూడా చీఫ్ గెస్ట్గా దానికి వెళ్ళబోతున్నారు.
వెళ్ళబోతున్నారు.
మీరు అన్నట్టు నిజంగా రాజకీయాలు సినిమాలో కాకుండా రాజకీయాల్లో కూడా రియల్ గేమ్ చేంజరు PAWAN KALYAN గారు.
రియల్. అవును
మరి వాళ్ళ అబ్బాయి గేమ్ చేంజర్గా వస్తున్నందుకు మరి ఆశీర్వదించాలి కదా, అది ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు.
అవును.
ఇప్పుడు 6 నెలలు పరిపాలనలో పేరు తెచ్చుకున్నారు, ప్రగతి పదంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. అదే సమయంలో విజయోత్సవాలు ఎక్కడ చేసుకోవాలా, కానీ ఫస్ట్ టైం సినిమా ఫంక్షన్కి రాబోతున్నారు.
రాబోతున్నారు.
450 కోట్ల భారీ బడ్జెట్, అందులో ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలు చిత్ర పరిశ్రమ మీదే కొద్దిగా ఇబ్బంది పరిస్థితిలో ఉంది.
ఎఫెక్ట్. అవును సార్.
అటువంటిది కొత్త సంవత్సరంలో ఈ సినిమాకి ఊరట కూడా లభించింది, టికెట్లు పెంచుకోవడానికి, షోలు వేయడానికి ఆంధ్రప్రదేశ్లో, మరి రేపు మాపు తెలంగాణలో కూడా ఊరట లభించవచ్చు. ఏదైనా బడ్జెట్ని బట్టి పెంచుకునే అవకాశం అక్కడ ఆంధ్రప్రదేశ్లో కల్పించారు. అంటే మెగాస్టార్ తనయుడిగా, మెగా పవర్ స్టార్గా ఎదిగిన అతను ఇప్పుడు తనకంటూ ఒక పేరు తెచ్చుకున్నాడు, గ్లోబల్ స్టార్గా, Triple స్టార్గా.
Global star.
అదే త్రిబుల్ ఆర్లో ఆయన ప్రతిభా పాటవాలు చూసి బాలీవుడ్ వాళ్ళు ప్రశంసించారు. అంటే అంత గొప్ప సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ రామ్ చరణ్లో ఉందని. అక్కడ తండ్రి దగ్గర నుంచి ఎలా ఎదగాలో నేర్చుకున్నాడు, బాబాయ్ నుంచి పోరాట పటిమ ఎలానో ఆయన నేర్చుకున్నాడు. నేర్చుకుని ఈరోజు ఎదిగే కొంది ఎదిగే లక్షణంతో 15వ సినిమా ఇది గేమ్ చేంజర్. 16ది ఆల్రెడీ బుచ్చిబాబుది కూడా లైన్లో ఉంది. మనం చూసాం, ఫస్ట్ తెలుగు సినిమా అమెరికాలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది.
అవును సార్.
సుకుమార్ చీఫ్ గెస్ట్కి వచ్చేమన్నాడు, రంగస్థలంలో తీర్చిదిద్దింది ఇతనే. సుకుమార్గా ఆ రోజు అవార్డు వచ్చింది అనుకున్నాను. ఈ సినిమాలో ఒక పతాక సన్నివేశాలు నేను కూడా చూసా. డెఫినెట్గా ఈ సంవత్సరం ఈ యొక్క సినిమాకి నేషనల్ అవార్డు వస్తుందని చెప్పి అన్నాడంటే మనం దాన్ని బట్టి ఆలోచించుకోవచ్చు.
ఆలోచించవచ్చు సార్.
కాబట్టి అదొకటైతే అమెరికాలో మొత్తం అడ్వాన్స్ బుకింగ్ అయిపోయింది. ప్రపంచవ్యాప్తంగా ఆల్రెడీ ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నారు. ఇకపోతే 2వ తారీఖు మనం చూసాం, రాజమౌళి గారి చేతుల మీదుగా నిన్ననే ట్రైలర్ రిలీజ్ హైదరాబాద్లో జరిగింది.
హైదరాబాద్లో జరిగింది. అవును సార్.
దానికి అందరూ చిత్ర తారాగణం మొత్తం వచ్చారు. సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అనేది ఆ ట్రైలర్ చూస్తేనే మనకు అర్థమైంది. ఆ గేమ్ చేంజర్ నిజంగా అన్ప్రిడిక్టబుల్ లాగా అసలు ఎంతమంది ఉన్నారు.
అవును సార్.
ఒకవైపు ఐఏఎస్ ఆఫీసర్స్ పొలిటీషియన్ మధ్య అంటున్నారు, ఇంకోవైపు రైతు తండ్రి పాత్ర ఉన్నది, తర్వాత కాలేజ్ స్టూడెంట్ పాత్ర ఉంది, ఐపీఎస్ ఆఫీసర్ కనపడ్డాడు.
అవును.
ఇంకా 4 రోల్స్ కనపడుతున్నాయి.
4 రోల్స్ కనబడుతున్నాయి సార్.
మరి ఎన్ని రోళ్ళు ఉన్నాయనేది మరి రేపు సినిమా వచ్చేది తెలియదు. ఏదైనా కానీ ఒకప్పుడు ఒకే ఒక్కడు, జెంటిల్ మ్యాన్, భారతీయుడు వన్ అటువంటి తీసిన శంకర్ గారు సినిమా ఇండస్ట్రీకే గాడ్ ఫాదర్ లాగా.
Shankar గారు.
నిన్న కూడా రాజమౌళి గారు చెప్పాడు, మా అందరికీ గ్యాంగ్స్టర్ ఆయనే అని.
హ్మ్. హ్మ్.
బట్ మేము ఇప్పుడు సినిమాలు తీస్తున్నాం, ఆ రోజుల్లో క్రియేట్ టెంట్ సెట్ చేశారని అన్నారంటే శంకర్ గారి స్ట్రైట్ మూవీ మీద ఎంత హోప్స్ ఉందో హోప్స్ తగ్గట్టే ట్రైలర్ కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
ట్రైలర్ విశేషంగా విమర్శనవాదులు, క్రిటిక్స్ కూడా చాలా బాగుంది అంటున్నారంటే అర్థం చేసుకోవచ్చు.
అప్రిషియేట్. అవును సార్.
ఇదొకటి ఎత్తైతే మీరు అన్నట్టు రేపు రాజమహేంద్రవరంలో భారీ ఎత్తున ఉభయ జిల్లాలు, గోదావరి జిల్లాలంటే ఈస్ట్ వెస్ట్, ఇప్పుడు కూటమికి కూడా 100% స్ట్రైక్ రేట్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
ఈస్ట్ వెస్ట్ వైసీపీ సున్నానే. మరి ఆ దగ్గరలో ఉన్న ఉత్తరాంధ్ర ప్రజలు వస్తారు, రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న మిగతా రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు, లక్షల సంఖ్యలో గ్యాదర్ చేస్తున్నారు,
హ్మ్. ఇంకెక్కువ వచ్చే అవకాశాలున్నాయి సార్.
ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
కాబట్టి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. ఈ 4వ తారీఖు జరగబోయేది సినిమాకి చాలా ప్లస్ అవుతుంది.
హ్మ్.
దీనికపోతే 10వ తారీఖు సంక్రాంతికి ముందే వచ్చిందనే ఆలోచనతో ఈ సినిమా ముందుకు తీసుకొచ్చారు.
హ్మ్.
దిల్ రాజు గారి ప్రొడక్షన్ వాల్యూ కావచ్చు, తర్వాత శంకర్ గారికి ఉన్న అనుభవం కావచ్చు, తమన్ సంగీతం కావచ్చు, చిత్ర తారాగణం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే రామచంద్ర గారి యొక్క నటన, ఈ నటన విశ్వరూపం చూపిస్తున్నాడు అనేది మనకి ట్రైలర్లో అర్థమైంది.
హ్మ్.
ఇక నెక్స్ట్ చూసింది మనం 10%, ఇక 90% సినిమాలో చూడాల్సిందే.
హ్మ్. అవును సార్.
కాబట్టి సంక్రాంతికి ముందే 10వ తారీఖే అందరిలో సంక్రాంతి వచ్చినట్టుగా ఈ సినిమాలో మనం చూడొచ్చు అనేది అందరి అభిప్రాయంగా కలుగుతుంది అనమాట.
అదే ప్రీ సెలబ్రేషన్స్ రేపే స్టార్ట్ అయితాయేమో సార్ PAWAN KALYAN గారు చీఫ్ గెస్ట్‌తో.
అంతే కదా, రేపటి నుంచి అసలు నెక్స్ట్ లెవెల్లో 4వ తారీఖు రాజమండ్రిలో జరగబోతుంది.
హ్మ్.
అందులో ఎదిగే కొంది ఒదిగి ఉండాలి ఎప్పుడైనా ఏ హీరో అయినా.
హ్మ్.
తన తండ్రి చోటున అది వారసత్వం అనేది ఒక సినిమాకి పనిచేసి తప్పితే రెండో సినిమా నీకు నటనుంటే సెటిల్ కావాలి.
హ్మ్.
కాబట్టి మెగా ఇంటి నుంచి 8 మంది హీరోలు అయ్యారు.
అవును సార్. హ్మ్.
సక్సెస్కి చిరునామా 2024 అంతా వాళ్ళ ఇంట్లోనే అవార్డులు పంట.
మెగా. అవును సార్.
ఎందుకంటే ట్రిపుల్ ఆర్గా ఆస్కార్కి ఎదిగాడు కొడుకు, తండ్రి ఏమో పద్మవిభూషణ్ వచ్చింది, మళ్ళా ఇంకొక అవార్డు నేషనల్ అవార్డు వచ్చింది, అక్కినేని అవార్డు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇంకా తర్వాత ఇవన్నీ ఎత్తైతే ఆయన సినిమాల్లో వేసిన స్టెప్పులకి గిన్నిస్ బుక్ రికార్డు వచ్చింది.
హ్మ్. Guinness book. హ్మ్.
అది అన్న పాత్ర, కొడుకు ఆస్కార్ రేంజ్ రామచరణ్ పాత్ర.
హ్మ్. హ్మ్.
సరే బాబాయ్ అంటే తమ్ముడు పాత్ర ఏంటి, రాజకీయాలు 100% స్ట్రైక్ రేటు, దేశ ప్రధాని మన్ననలు పొందడం.
హ్మ్.
మెగా ఇంటర్ 2024 అంతా పంట. ఇదంతా ఒక ఎత్తు అయితే 2025 కూడా వీళ్ళదేలా కనపడుతుంది.
అదే సార్, స్టార్ట్ కూడా వీళ్ళనే స్టార్ట్ చేస్తున్నారు సార్.
10వ తారీఖు ఇది రిలీజ్ అవుతుంది, గ్రాండ్ విక్టరీ కొట్టబోతుంది.
ఆ!
అదేవిధంగా ఫిబ్రవరిలో అంటున్నాడు విశ్వంబర, మరి అది చూడాలా చిరంజీవి గారిది.
హ్మ్.
ఇకపోతే మార్చి 28 హరిహర వీరమల్లు, ఓజీ కాదు
మార్చ్‌లో వచ్చి. ఆ! ఆ! సారీ సార్, హరిహర వీరమల్లు.
హరిహర వీరమల్లు, అది బహుభాషలు 5 భాషలు పాన్ ఇండియా మూవీగా రాబోతుందంటే దీన్ని బట్టి ఈ సంవత్సరం కూడా మెగా వారిది అనేది స్పష్టంగా
హ్మ్. ఇది ఒక ట్రైలర్ సార్. రేపు జరగబోయే ఈవెంట్ మళ్ళీ ఈ ఇయర్ కూడా మెగా ఫ్యామిలీదే అని చెప్పడం కోసం ఒక ట్రైలర్ ఏమో sir.
ఈ ఇయర్ కూడా జరగబోతుంది.
Thank you sir. Thank you so much sir.
Thank you.